నమస్తే, నేను మీ Nagesh. ఎంబీబీఎస్ అడ్మిషన్స్కి సంబంధించి ntrhealthuniversity capquotaను భర్తీ చేసేసింది. ఈ క్యాప్ కోటాలో మొత్తం మీద రెండు శాతం సీట్లు ఈ కేటగిరీకి కేటాయిస్తారు. అయితే ఇందులో ఒక విశేషం ఏమంటే, ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఓసీ కేటగిరీలో నూట తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన ఒక విద్యార్థికి సీట్ దక్కింది. అలాగే బీసీ డికి సంబంధించి నూట తొంభై రెండు మార్కులు, ఎస్సీ కోటాకు సంబంధించి నూట యాభై ఏడు మార్కులకే ఎంబీబీఎస్ సీట్ దక్కింది. అదేవిధంగా గ్రేట్ ఈస్టర్న్ మెడికల్ కాలేజీ, ఇది కూడా ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో ఉంటుంది. ఇక్కడ క్యాప్ కేటగిరీలో ఓసీకి ఆరు వందల నాలుగు మార్కులు వచ్చిన విద్యార్థికి సీటు వచ్చింది. ఆ తర్వాత గుంటూరు మెడికల్ కాలేజీలో ఈ క్యాప్ కోటా కింద ఓసీ కేటగిరీలో ఆరు వందల ఎనిమిది మార్కులు, కర్నూలు మెడికల్ కాలేజీలో బీసీడీకి సంబంధించిన కేటగిరీలో ఆరు వందల పదహైదు మార్కులకు ఈ క్యాప్ కోటా కింద సీటు దక్కింది. మొత్తం మీద విద్యార్థులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఎవరైతే ఈ క్యాప్ కోటా కేటగిరీలో ఉన్నారో వాళ్ళు చాలా కాలం నుంచి తమ కౌన్సిలింగ్ ఎప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ntrhealthuniversity ఈ కేటగిరీకి సంబంధించిన సీట్లను అయితే భర్తీ చేసేసింది. ఇక ఎన్సిసి, పీడబ్ల్యూడి ఈ రెండు కోటాల కింద సీట్లను భర్తీ చేసే ప్రక్రియ ప్రారంభించింది. ఇది బహుశా ఒక రెండు మూడు రోజుల్లో ఈ కోటాలకు సంబంధించిన సీట్ల భర్తీ ప్రక్రియ కూడా పూర్తి అవుతుందని ntrhealthuniversity వర్గాలు చెబుతున్నాయి.